ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ Bakht Singh గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, July 3. మూడవ శిఖరము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వచనం. ఇది అంతరంగిక సమాధానమును పర్వత శిఖరము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు. ఎంతవరకైతే నీవు దేవుని చిత్తమును కనుగొని ఆయన నీతో చెప్పిన దానిని చేసెదవో అంతవరకు ఈ భూమి మీదనున్న ఏదైనను, అది అనారోగ్యమే గాని, శ్రమయే గాని, కష్టమే గాని ఆ సమాధానమును నీ నుండి దూరపరచలేవు. శత్రువుల సహితము ఆ సమాధానమును తీసివేయలేరు. అది పరిపూర్ణ సమాధానము. యేసుక్రీస్తు ప్రభువును అనుభవములో ఎరిగిన వారే ఈ సమాధానమును కలిగి ఉందురు. ఈ సమాధానము నది వంటిది. నదిలోని నీరు దినదినము అధికమగుచుండునట్లు ఈ సమాధానము కూడా అనుదినము అధికమగుచుండును. నాలుగవ శిఖరము. యెహోవాను నేను దానిని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ఎవడునూ దాని మీదకి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. యెషయా గ్రంథం 27వ అధ్యాయం 3వ వచనం. నా ప్రభువు నా విషయమై జాగ్రత్త వహించుచున్నాడను అంతరంగిక నిశ్చయతయే ఈ పర్వత శిఖరము. దేవుని వాగ్దానము, నేను దానిని కాపాడుచున్నాను. భూకంపం వచ్చినా, కరువు కలిగిన, అనేక హింసలు యుద్ధములు రేగిన ప్రభువు మనలను భద్రపరచును. ప్రభువు తానే నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను అని చెప్పుచున్నాడు. అనగా ఆయన కృపా ప్రేమలను బట్టి మనలను ఎల్లప్పుడూ పచ్చగను, నూతనముగను, ఫలభరితముగను ఉంచును. ఐదవ శిఖరము. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకొందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. యెషయా గ్రంథం 28వ అధ్యాయం 29వ వచనం. మనమందరము ఏదో ఒక సమయంలో సలహా తీసుకొనవలసి వచ్చును. అనేక ఏర్పాట్లు విషయములలో అనేక తీర్మానములను మనము చేయవలసి వచ్చును. అట్టి సమయములలో అనుభవజ్ఞులైన ఏదో ఒక మనిషి యొద్దకు సలహా నిమిత్తమే మనం వెళ్ళుట కద్దు. విశ్వాసులకైతే యేసుక్రీస్తు ప్రభువే వారి సలహాదారుడు లేక ఆలోచనకర్త. మన వ్యక్తిగత సమస్యలకు, భవిష్యత్తు సమస్యలకు, వివాహ సమస్యలకు, మరి ఏ ఇతర సమస్యలకైనను మనం ఆయన యొద్దకు మాత్రమే వెళ్ళి ఆలోచన అడగవలెను. ఆయన ఇచ్చు ఆలోచనయే బహుశ్రేష్టమైనది. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.